తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా రాబోయే దసరా శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, మరి గత 30 సంవత్సరాల నుంచి బసవన్నకట్ట చౌరస్తాలో మరి అమ్మవారి విగ్రహం పెట్టడం యువకులందరూ కలిసి ఎంతో సంతోషమైన విషయం. మరి ఇక ముందు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాలని చెప్పేసి వాళ్ళ ఆ సభ్యులందరూ కూడా కోరుకుంటూ, మరి పెద్దలు శివాజీ గారికి, షిండే గారికి, మిగతా వాళ్ళ కమిటీ సభ్యులందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముఖ్యంగా అమ్మగారి యొక్క ఆశీర్వాదంతో రైతులు సంతోషంగా ఉండాలి. అమ్మగారి ఆశీర్వాదంతో నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు రావాలి. ఈరోజు రైతుల పరిస్థితి బాగాలేదు. అమ్మగారి యొక్క ఆశీర్వాదం ఉండి ఆ యొక్క రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలి, మహిళలందరూ కూడా సంతోషంగా ఉండాలి. తాండూరులో ఉన్న పట్టణ ప్రజలందరూ కూడా, మైనారిటీలు కానీ అన్ని కులాల వాళ్ళందరూ కూడా బాగుండాలి. వ్యాపారస్తుల యొక్క వ్యాపారం మంచిగా కొనసాగాలి. అదేవిధంగా తాండూరు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి. అన్ని రంగాల్లో, విద్యారంగంలో కానీ, క్రీడా రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ అమ్మగారి యొక్క ఆశీర్వాదంతో తాండూరు అన్ని విధాలుగా అభివృద్ధి చెందినట్లయితే మనకు చాలా బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న యొక్క విగ్రహం గత 30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మరి గత కౌన్సిల్లో కూడా ఈ యొక్క ఏరియా పేరు దుర్గామాత చౌక్ పెట్టాలని చెప్పేసి కూడా అప్పట్లో తీర్మానం చేసి ఉన్నది. మరి దాన్ని ఎందుకు ఆపేసారో, మరి భవిష్యత్తులో దానిపై కూడా స్థానిక నాయకులు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరొక్కసారి అందరికీ, తాండూరులో ఉన్న ప్రజలందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి. మరొక్కసారి అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.